నేను నీకు ముందు నేను నీకు మార్గదర్శినవుదును, నా తల్లి ఇంట చేర్చుదును, నీవు నాకు ఉపదేశం చెప్పుదువు, సంభార సమ్మిళిత ద్రాక్షరసమును నా దారిమ ఫలమును నేను నీకు ఇత్తును. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా మనతో ప్రత్యేకంగా మాట్లాడాలనుకుంటున్న ఆయన కృపకు బట్టి వందనాలు చెల్లిద్దాం. నేను నీకు మార్గదర్శిని అవుదును అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంది కదా. మరి ఎలా మార్గదర్శి అవుతుంది, ఏ విధంగా అంటే, సమరయ స్త్రీ గురించి దేవుడు ఆమెకు బయలుపరిచినప్పుడు వెంటనే సమరయ స్త్రీ అక్కడ ఉన్న తన యొక్క చేతిలో ఉన్న కుండను విడిచిపెట్టి పరిగెత్తి వెళ్ళి, నేను మెస్సీయను కనుగొన్నాను, నా గురించి చెప్పిన వాడిని, నా గురించి ఏవైతే చెప్పినాడో అవన్నీ నిజమే, అవన్నీ నేను కనుక్కోగలిగినాను, ఆయన చెప్పినవి రాండి మీకు కూడా పరిచయం చేస్తానంటూ మార్గాన్ని చూపించిందంట అనేకులకి. సో అలాగే ఇక్కడ మార్గదర్శిని అవుతాను అని అని అంటుంది. నేను నీకు మార్గదర్శిని అవుదును అన్న విధ విధానంలో ఓల్డ్ టెస్టిమెంట్ భక్తులందరూ న్యూ టెస్టిమెంట్లో క్రీస్తు పుట్టడం కోసం ఎదురు చూస్తున్నారు అనేది మనకు తెలిసిన విషయమే. మరి అక్కడ ధర్మశాస్త్రాన్ని ఛాయగా క్రీస్తు రాకడ గురించి చెప్తే నెరవేర్పు నూతన నిబంధన మనకు తెలియపరుస్తుంది. సో ఈ నూతన నిబంధన యొక్క ఉద్దేశాలన్నీ ఓల్డ్ టెస్టిమెంట్ ద్వారా తెలియపరుస్తున్నాయి కాబట్టి జ్ఞాని అయిన సొలొమోను మహారాజు నేను నీకు మాదిరిగా మార్గదర్శన అవుదును అని అంటున్నాడు. మరి ఆయన లేఖనాల లేఖనాల ద్వారా మనం చదువుతున్నప్పుడు మరి పరలోకం నుండి దూతలు కూడా అనేకులకు మార్గదర్శులు అయినారు. గొల్లలకు, జ్ఞానులకు వీళ్ళందరికీ నడిపించటానికి మరి దేవదూత చాలా గొప్ప కార్యాలు చేస్తున్నారు. క్రీస్తు క్రీస్తు పుట్టుకకు మరియమ్మను కలవడం, ఎలిజబెత్ని మరి జెకర్యా వృద్ధ దంపతులను కలవడం, వారికి యోహాను జన్మిస్తాడని యోసేపు కల ద్వారా, సో గొ గొల్లలను కలవడం ద్వారా, జ్ఞానులను కలవడం ద్వారా వీళ్ళందరికీ వాళ్ళు మార్గాన్ని చూపించేవారుగా ఉన్నారు. కాబట్టి నేను నీకు మార్గదర్శనం అవుదును అన్న వచనం మనం గుర్తుంచుకోవాలి. అలాగే మందకాపరులు కూడా అనేకులకు మార్గదర్శులుగా ఉన్నారు. బాప్తిసం ఇచ్చు యోహాను క్రీస్తు గురించి, క్రీస్తు యొక్క మార్గంను సరళపరచడానికి ఆయన మార్గదర్శిగా ఉన్నాడు. మరి అపోస్తలులు కూడా దేవుని యొక్క కార్యాన్ని జరిగించడానికి దేవునికి మార్గదర్శులుగా అనేకమైన కార్యాలు జరిగిస్తూ ఆయన తిరిగి రావడానికి కావాల్సిన వేను వీళ్ళు బలపరుస్తూ ఉన్నారు. అందుకు మనం కూడా మనం కూడా దేవుని యొక్క కృపను బట్టి అనేకులకు మార్గదర్శులుగా ఉండాలి. మరి నతానియేలు ఫిలిప్పుకు నా మార్గదర్శిగా ఉన్నారనేది యోహాను సువార్త ఒకటి నలభై ఐదు వచనం చూస్తున్నాం. మరి అలాగే నా తల్లి ఇంట చేర్చుదును అని అంటుంది. నా తల్లి అనేది మనం చూస్తూనే ఉన్నామండి, యూదా మతమే తల్లి. అపోస్తులైన సారీ యేసు ప్రభు కానీ, జ్ఞానైన సల్మోన్ మహాన్ మహారాజు కానీ, దావీదు మహారాజుకి, వీళ్ళందరికీ కూడా యూదా మతము తల్లిగా ఉంది. కాబట్టి నేను నా తల్లి ఇంట నేను చేర్చుదును అంటే మనం తల్లి గురించి, యూదా మతం గురించి ఆల్రెడీ రెండో అధ్యాయం, మూడో అధ్యాయం, నాలుగో అధ్యాయాలలో మనం ధ్యానించినాం కదా. యూదా మతమే మరి తల్లిగా ఉంది కాబట్టి యూదా మత యూదా గోత్రపు సింహంగా క్రీస్తుని పిలుస్తున్నాం. యూదా మతపు చిగురుగా, ఎండిపోయిన చిగురులో నుండి పుట్టినవాడు, ఎండిపోయిన మొద్దులో నుండి పుట్టినవాడు యేసు ప్రభువే చిగురుగా మళ్ళా ఉద్భవించడం జరిగింది. కాబట్టి మరి ఆయనను సంఘానికి తీసుకెళ్తాము అని అంటున్నాను. చూడండి, ఈరోజు నా జీవితంలో జరిగిన దాన్ని నేను సంఘంలో బోధిస్తాను, సంఘంలో ప్రభు గురించి తెలియపరుస్తాను అని అంటూ మనం క్రీస్తుని గురించి నా తల్లి ఇంటికి నేను చేర్చదను అని అన్న మాటని మన జీవితంలో కూడా నెరవేర్పులోనికి రావాలి. నీవు నాకు ఉపదేశం చెప్పుదువు, సంభార సమ్మిళిత ద్రాక్షరసం నా దా నా దానిమ్మ ఫలంలో నేను నీకు ఇత్తును అంటుంది. మరి నీవు నాకు ఉపదేశం చేసేదు అన్న దగ్గర ఎప్పుడైతే మనం ఆయనతో సహవాసం కలిగి అనేకులకు మార్గదర్శులుగా ఉండాలని దేవుడు నిర్ణయించినాడో అప్పుడు ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు ఆయన వాక్యం ద్వారా, దర్శనాల ద్వారా, కళల ద్వారా, మరి అనేకమైన వాటి ద్వారా మనతో దేవుడు మాట్లాడుతూ వస్తాడు. ఎప్పుడైతే ఆయన మాట్లాడతాడో, ఎప్పుడైతే మనకు ఆయన దర్శనాలు ఇస్తాడో, ఎప్పుడైతే ఆయన కృపను బట్టి ఆయన యొక్క బోధలన్నింటిలో మనం ఉండగలుగుతామో, హోలీ స్పిరిట్ అనాయింటింగ్ని పొందుకుంటామో, దేవుడి ముద్ర చేత ముద్రించబడతామో, అప్పుడు దేవుడు మన జీవితం గురించి ఆయన ప్రణాళిక చెప్తాడు. చూడండి, అబ్రహాముకు ఇంకా నాలుగు వందల సంవత్సరాల వెనుకవి జరిగేవి కూడా ముందుగానే చెప్పి, ఇదిగో ఐగుప్తులో నీ సంతానాన్ని నేను పంపిస్తాను, అక్కడ బానిసలుగా ఉంటారు, తర్వాత నేను ఒక సాధనాన్ని ఎన్నిక చేసుకొని అక్కడ నుండి నా ప్రజలను నేను జ్ఞాపకం చేసుకొని నా బాహుబలం అంతా చూపించి వారిని మరలా నేను పాలతేనెలు ప్రవహించే ప్రదేశానికి తీసుకొస్తాను అంటున్నాడు. అప్పుడు ఇంకా ఇస్సాకు పుట్టలేదు అబ్రహాంకి, కానీ అబ్రహాము దేవుని నమ్మెను, ఆ అతనికి నీతిగా ఎంచబడెను అన్న రీతిగా ఈరోజు మనం అందరం దేవుని నమ్ముతున్నాం. దేవుడు ఒకరోజు వస్తాడని, మనల్ని అందరినీ పరలోకానికి తీసుకొని వెళ్తాడని. అయితే ఆ వెళ్తాడు అనే దాన్ని బట్టి చూసి నమ్మట కంటే చూడక నమ్మవారు ధన్యులు అన్న రీతిలో మనముండి ప్రభుని చూస్తూ ప్రభు యొక్క స్వరాన్ని వాక్యం ద్వారా వింటూ కృప ద్వారా నడిపించబడుతున్నాం. అందుని బట్టి దేవునికి స్తోత్రం. నీవు నువ్వు నాకు ఉపదేశం చేయనప్పుడు నా చేయనప్పుడు సంభార సమ్మిళిత ద్రాక్షరసం అంటున్నారు. సంభార అంటే సం సమ్మిళిన ద్రాక్షరసం అంటే ద్రాక్షరసం సంతోషకరమైనది, మరి సమ్మిళితమైనది అంటే అన్ని రకాల టేస్ట్లు, నా కష్టము, నా ఇష్టము, నా దుఃఖము, నా బాధ, నా వేదన తెలిసిన నీ కృప ద్వారా నన్ను నడిపించిన దాన్ని బట్టి, నీ ప్రేమ ద్వారా నన్ను నడిపించిన దాన్ని బట్టి నేను నిన్ను స్తుతిస్తాను అంటున్నాడు. పలు విధమైన పదార్థముల కలయికనే సంభార సమ్మిళిత ద్రాక్షరసము అంటున్నాడు. మరి ఇవన్నిటిని కాబట్టి ఇవన్నీ దేవుని ప్రేమేందో, దేవుని యొక్క కోపం, దేవుని యొక్క కృప, దేవుని యొక్క కరుణ, ఇవన్నిటిని చెప్పగలిగే స్టేటస్ మనకు దేవుడితో కలిసి ఉంటేనే చెప్పగలుగుతా. అవును, నేను ఒకరోజు చాలా బాధలో ఉన్నప్పుడు దేవుడు తన యొక్క కృప ద్వారా నన్ను విడిపించినాడు. ఎంతో అస్వస్థతలో ఉన్నాను, చనిపోతాను అనుకున్నాను, దేవుడు నన్ను లేపగలిగినాడు. సో ఇలా ఒక్కొక్కటి మనం చెప్పగలుగుతున్నాము అంటే మనం అంత లోతుగా శోధనలోకి వెళ్ళినా అంతే ధైర్యంగా బయటికి రాగలిగే చేయూతన దేవుడు నాకు అనుగ్రహించినాడు. సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు అన్న రీతిగా మనం సజీవ లెక్కలో ఉండడం దేవుని చిత్తమైంది. దేవుని స్తుతించడం ఆయన ఉద్దేశమైంది. కాబట్టి ఆయన కృపను బట్టి ఆయన యొక్క ప్రేమ, సృష్టి, జ్ఞానం, యెహోవా యందు సర్వసంపదలు గుప్తమైన అన్న రీతిగా ఆయన యందు ఆనందించగలిగిన మన జీవితాల్లో కూడా అనేకమైన ఆశీర్వాదాలు, ఆనందదాయకమైన రుచులు కలిగి ఉంటాయంట. మరి అందుకనే సంభా సంభార సమ్మిళిత ద్రాక్షరసం లాగా ఉన్నాము అనేది దేవుడికి ఇష్టంగా ఉంది. మరి నా దానిమ్మ ఫలంలో నేను నీకు ఇత్తును అంటున్నాడు. ఈ దానిమ్మ ఫలం అనేది చాలా అందమైన ఫలము, దేవుడికి ఇష్టమైన ఫలము, పరలోకానికి సాదృశ్యంగా ఉంది. సంఖ్యాకాండంలో, మరి నిర్గమకాండంలో, మరి ఎక్కడ యాజకులు ఆ వస్త్రాలు వేసుకుంటారో అక్కడంతా ఇక దానిమ్మ ఫలం ఉంది. మరి అపో జ్ఞాని అయిన సల్మోన్ మహారాజు అక్కడ దేవాలయం స్తంభాలకు చెక్కినట్టుగా కూడా ఉంది. అంటే ఈ దానిమ్మ ఫలాలు అనేవి శ్రేష్టమైన మనకు అనుగుణ మనకు మనలో ఉన్న మంచితనం, మరి వాటి వల్ల అన్ ఆరోగ్యమే కాకుండా చలువ చేయడం అలా ఉంటుంది. కాబట్టి మనలో ఉన్న మంచిని దేవుడికి ఇవ్వడం, మనలో ఉన్న ఒక రూపాన్ని దేవుడి రూపానికి మార్చుకోవడాన్ని సాదృశ్యంగా ఉంది. మరి పొరలు పొరలుగా ఆ దానిమ్మ ఎలా ఉంటుందో పరలోకం కూడా అలా పొరలు పొరలుగా ఉంటుంది. పరిశుద్ధ స్థలము, ఆవరణము, అతి పరిశుద్ధ స్థలము ఎలా ఉన్నాయో ఆవరణంలో నుండి పరిశుద్ధ స్థలం, పరిశుద్ధ స్థలంలో నుండి అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళగలిగే స్టేటస్ పరలోకంలో మనం కలిగి ఉండాలి. కాబట్టి దానిమ్మ ఫలము అనేది ఒక రకమైన విశ్వాసులని, ద్రాక్షరసము అనేది ఇంకొక రకమైన విశ్వాసులని. మరి ద్రాక్షరసం చిగురించెను, ద్రాక్ష తీగలు చిగురించెను అన్నప్పుడు నూతన నిబంధనకు సంబంధించిన వారుగా, మరి దానిమ్మ ఫలంలో అనేవారు ఓల్డ్ టెస్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళుగా మనం చూసుకున్నాం ఈ పరమగీతాల ధ్యానంలోనే. సో రకరకాలుగా లోతులలోనికి వెళ్తున్నప్పుడు మన జీవితం, మన అనుభవాలు అన్నీ పాతవి గతించిన, ఎదుగో సమస్తం నూతనమైన అన్న రీతిగా నా సంతోషాన్ని నీకు ఇచ్చి, నా పాత జీవితాన్ని నీకు అప్పగించి ఇక నేను నీ కొరకు బ్రతుకుతాను అనే ధ్యానాన్ని కూడా మనం ఇక్కడ కలిగి ఉన్నాం. కాబట్టి మరి కృతజ్ఞతతో కూడినదిగా ఉంటుంది. నా దానిమ్మ నా దానిమ్మ ఫలములను నీకు ఇత్తును అన్నప్పుడు కృతజ్ఞత, నా జీవితంలో ఎన్నో మేలులు, ఎన్నో ఆశ్చర్యాలు, ఎన్నో గతంలో ఉన్న బాధలన్నీ తొలగించినావు అనేది కృతజ్ఞత. మరి అలాంటి కృతజ్ఞ కృతజ్ఞులై ఉండాలి అంటున్నాడు. మరి ఇక్కడ మూడో వచనం వచ్చి అతని ఎడమ చేయి నా తల క్రింద ఉన్నది, అతని కుడి చేయి నన్ను కౌగిలించుకునేది అని అంటున్నాం. ఇక్కడ ఎడమ చేయి కుడి చేయిలో తీసుకోవడానికి పోతే మరి ఒక తల్లి తండ్రిని, తల్లి తండ్రి అరచేతులు బిడ్డలుగా లేదా ప్రియుడి చేతిలో ప్రియురాలుగా ఎలా అనుకుంటే అది. ఒకటి నేను చెప్తున్నానండి, దేవుడికి నువ్వు ఎంతగా స్థానం ఇస్తావో నీ జీవితం అంతగా ఆశీర్వదించబడుతుంది. దేవుడిలో నువ్వు ఎలా బ్రతకాలనుకుంటున్నావో, ముందు దేవుడితో నువ్వు సత్సంబంధం ఎలా ఉండాలనుకుంటున్నావు, ఫ్రెండ్ లాగా ఉండాలనుకుంటున్నావు, తండ్రిలాగా ఉండాలనుకుంటున్నావు, ప్రభులాగా ఉండాలనుకుంటున్నావా ఆయన నీ జీవితంలో, అలాగే నువ్వు ఆయనతో వ్యవహరించు. Speak very closely, ఆయనతో ఉండడానికి చనువుగా ఉండు, ధైర్యంగా ఉండు, గొప్పగా ఉండు. ఆయనతో ఉన్నప్పుడు ఆయన నువ్వు ఎలా ఉంటే, ఎలా నమ్మితే అలా. మా నాన్న చాక్లెట్ తెస్తాడంటే తెస్తాడని బిడ్డ ఎలా నమ్ముతుందో అలాగే విశ్వాసి కూడా దేవుణ్ణి నమ్మగలిగితే ఖచ్చితంగా దేవుడు చేసి పెడతాడు. చేస్తాడా లేదా, చేస్తాడో లేదో, చేయొచ్చులే అలాంటి అభిప్రాయాలు ఉన్నప్పుడు నువ్వు దేన్ని పొందుకోలేవు. ఆశిస్తావు కానీ దేన్ని పొందుకోలేవు. ఒక్కసారి ఆలోచించు, దేవుని ఎడమ చేతిలో నీ యొక్క తల ఉంది, మరి కుడి చేతిలో నిన్ను ఆయన కౌగిలించుకుని ఉన్నాడు. అంటే ఒక పసిబిడ్డ కింద పడుతుందా అండి? పడే అవకాశం ఒక తల్లి చేతిలో నుండి ఉందా అంటే అది అసంభవం. అందుకే యోబు గ్రంథంలో సర్వశక్తిమంతుడు దుష్కార్యం చేయటం అసంభవం అంటున్నాడు. మరి మన జీవితంలో మన పరిస్థితులలో కీడెందుకు వస్తుంది అంటే నువ్వు ఖచ్చితంగా దేవుని కృపలో దూరంగా ఉండి ఉంటే తప్ప దేవుడు నిన్ను దు కీడుకు అప్పగించడు. మరి నాకు కీడేం లేదు కదా అని యోబు గ్రంథంలోకి వచ్చేసరికి యోబు గ్రంథంలో యోబు ఒక టెస్ట్ పాస్ అవ్వాల్సి వచ్చింది కాబట్టి అతని నీతి నిలబెట్టడానికి, అతనిలో ఉన్న స్వనీతిని పోగొట్టడానికి, అతని ఇంకా చరిత్రలో నిలబడటానికి అపవాది అతని దగ్గరికి రాగలగడం జరిగింది. ఈ పరమగీతాల ధ్యానం వల్ల మనం ఒకటి నేర్చుకున్నాం, మన దగ్గరికి శోధన ఎప్పుడు వస్తుందంటే మనం మార్పు చెందడానికి తప్ప ఇంకొక దానికి కాదు. సాతాను మన దగ్గరికి వచ్చినా కూడా thanks చెప్పాలంట వాడికి, ఎందుకంటే ఆ పరీక్ష రాస్తేనే కదా నువ్వు ఎంత talented, first class, second class, third క్లాసా, స్టేట్ లెవెల్లో పాస్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉన్నారు. మరి మన మన జీవితంలో కూడా మనం ఎలా పాస్ అవ్వాలి అనేది మన మీద కాదు, మన విశ్వాసం మీద, మన క్రియల మీద, మన పరిస్థితుల మీద ఆధారపడి ఉంది. కాబట్టి బీ బ్రేవ్ ఆల్వేస్. మరి మన జీవితంలో అతనిని మార్గదర్శకుడుగా మనం ఉన్నాము, దేవుని గురించి చెప్పే చుక్కల్లాగా, దేవుని యొక్క మార్గాన్ని చూపించే తారల్లాగా మనం ఉన్నాము. అదే కాకుండా ఆయన మన ఆయన అరచేతిలో మనల్ని చెక్కుకొని ఉన్నాడు కాబట్టి మనకేం కావాలో ఆయన ఇచ్చే వెలుగుగా మనకున్నాడు. చీకటిలో మనం అవి ఇవి తడిమి వెతుక్కోవాలి, కానీ వెలుగులో ఉన్నామండి. వెలుగులో ఉన్నప్పుడు నీ బీరువాలో ఏమున్నాయి, నీ అరలలో ఏమున్నాయో నువ్వు వెతుక్కోలేవా? నువ్వు ఈజీగా తీసుకోలేవా? ఒక్కవేళ కలిబిలిగా సర్ది ఉంటే ఒక పది నిమిషాలు అట్లా లేట్ అవుతుందేమో, కానీ నువ్వు తెరిచిన కబోర్డ్లో నీకేం కావాలో ఈజీగా పికప్ చేసుకుంటావు. సో నా అంటే కాన్ఫిడెన్స్, నా తండ్రి ఇంట సమస్తం ఉన్నాయి, నేను కావాలని తీసుకోవడమే తప్ప ఇంకేం లేదు అనేసి తీసుకున్నాను అని ప్రార్థన చేసిన క్షణం నుండి స్తుతించండి.
అదే నా దానిమ్మ ఫలములను నేను నీకు అర్పించేదను అనేది. మరి జిహ్వా ఫలాలు దేవునికి అర్పించాలని హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు రెండు వచనంలో ఉంది. కాబట్టి అన్నిటికంటే విలువైనది నీ హృదయం, నీ అంతరంగం, నీ నోటి నుండి వచ్చే మాటలు. హృదయం నిండింది నోరు మాట్లాడుతుంది అన్నట్టుగా ఏది పడితే అది మాట్లాడడం కాదు, కానీ మాట్లాడే ప్రతి మాట విశ్వాసపూర్వకంగా ఉండాలి. అలా కాకుండా ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసంగా మాట్లాడి ప్రార్థన అయిపోయిన తర్వాత ప్రభు చేస్తానని అన్నాడు అంటే ఏం చేసినాడులే అని ఎవరన్నా అంటే అవును చేస్తాడో లేదో ఏమోలే చేయొచ్చేమో చూద్దాం, అలా కాదు ఉండాల్సింది. మౌనంగా ఉండాలి మాట్లాడడానికి ఇష్టం లేకపోతే. లేదంటే ప్రభు ఖచ్చితంగా చేయగల సమర్థుడు, ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. అసంభవాలను కూడా సంభవం చేయగలిగిన ప్రభు నా ప్రాణేశ్వరుడు, నా రక్షకుడు, నా దేవుడు అని నేను మౌనంగా ధ్యానిస్తూ ఉండడం మంచిది. మరి అతని ఎడమ చేయి కింద, ఎడమ చేయి మీద మనం ఉన్నాం, కుడి చేత మనల్ని కౌగిలించుకున్నాడు అనేది ఎప్పుడు మర్చిపోదు. అంతేకాకుండా యెరూషలేము కుమార్తెలారా, లేచుటకు ప్రేమకు ఇష్టమగు వరకు లేపకయు కలతపరచకయు ఉందుమని నేను మీ చేత ప్రమాణం చేయించుకొనుచున్నాను అంటున్నాడు. మరి యెరూషలేము కుమార్తెలు అంటే లోకానుసారమైన క్రైస్తవులతో మనం ఆ ఆటలు కానీ పాటలు కానీ పాడుకుంటూ సమయాన్ని వ్యర్థం చేయడం కాదు, కానీ ప్రభుతో ఏకాంత సమయం గడపండి. ప్రభుతో ఏకాంత సమయంలో ప్రభు నీకేం బోధిస్తున్నాడు, నీకేం చూపిస్తున్నాడు, నీకేం బోధించడం లేదా, నీకేం చూపించడం లేదా, అయితే నువ్వు హృదయపూర్వకంగా దేవుని దగ్గర ఏడవాలి. ఎందుకంటే ప్రభా నన్ను ప్రత్యేకపరచుకో, ప్రభా నేను నీ బిడ్డనన్నావు కదా లేఖన వచనాల ప్రకారం, ప్రభా నీ మనసు నేను తెలుసుకోలేకపోతే నాకు కష్టం కదా. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మన నాన్న మనతో మాట్లాడకుండా ఎవరితోనో మాట్లాడి ఎవరి ద్వారానో బయలుపరుస్తూ ఎవరి ద్వారానో ఏదో చెప్పి పంపిస్తుంటే మనకు సంతోషం ఉంటుందా? ఉండదు. అదే తండ్రి వచ్చి నిన్ను పిక్నిక్ తీసుకువెళ్ళి నీకేం కావాలో అడిగి నీకేం కావాలో కొనివ్వడాన్ని బట్టి ఎంత హ్యాపీగా ఉంటాం. అలాగే వివాహమైన భర్త విషయంలో పరస్త్రీతో మాట్లాడుతూ నీతో మాట్లాడకుండా అన్నీ ఆమెతో షేర్ చేసుకుంటూ నీకేం చెప్పకుండా అలా చేయమను, నా భార్యకి ఇలా చేయమను, ఆ వంట తీసుకురా ఈ వంట తీసుకురా అంటే నువ్వు తీసిచ్చి పంపిస్తూ ఎంతవరకు ఉండగలుగుతావు? ఎంతవరకు భర్తతో మాట్లాడకుండా నీ సన్నిహిత సంబంధాన్ని నాకు కావాలా అని అనకుండా ఉండగలుగుతావు? ఒకసారి ఆలోచించరు. మరి ఈ లోకపు భర్త కంటే, పిల్లల కంటే, మరి స్నేహితుల కంటే, ప్రియుల కంటే, అందరికంటే కూడా యేసయ్య నీకు నాకు చాలా అవసరం. ద నీ దైవభక్తి నిన్ను రక్షించదా, నీ నీతి నిన్ను కాపాడదా, నీ భక్తి నిన్ను కాపాడదా అన్న రీతిగా అనేకమైన వాగ్దానాలను బట్టి మనం ప్రభుతో మనం ఉండగలిగినప్పుడు ప్రభుతో మనం ముఖాముఖి పరిచయం ఉండాలి. ప్రభుతో మన సంబంధం, మనతో మాట్లాడే జీవితం మనం కలిగి ఉండగలగాలి. అది లేకపోతే నీ జీవితంలో ఎన్ని పండగలు వచ్చినా వస్తాయి, వెళ్ళిపోతాయి. ఎన్ని పట్టు చీరలు కొనుక్కున్నా తృప్తి ఉండదు, ఎన్ని నగలు తీసుకొని వేసుకున్నా నీకు ఒక గురి అనేది ఉండదు. కానీ ఎప్పుడైతే ప్రభువులో నిలబడతామో, ఎప్పుడైతే ప్రభు ఉన్నాడో, it's sound and లైఫ్, సౌండెడ్ మైండ్ అంటారు కదండి. అలా మన జీవితంలో రిచ్ లైఫ్ అనుభవించిన వాళ్ళందరికంటే దేవుని కలిగి ఉండడమే శ్రేయస్కరం. ఈ లోకంలో నీకు ధన ధాన్యాల కంటే, అష్టైశ్వర్యాల కంటే మంచి పేరు గొప్పది అని అంటున్నాడు. ఆ మంచి పేరు ప్రభుని కలిగి ఉన్నప్పుడు, పరిశుద్ధ దేవునిలో మనం నిలిచి ఉన్నప్పుడు ఇంకా అధికంగా మనకు పరలోకంలో కూడా అది సువాసనకరంగా ఉంటుంది. కాబట్టి అటు ధన్యత మనం కలిగి ఉండాలి. పరిశుద్ధుడైన దేవుని యందు ఆనందించగలుగుతూ పరిపూర్ణంగా దేవునిలో నడిపించబడుతూ ఉంటే నిజంగా అన్ని విషయాలలో మనం దీవించబడతాం. కాబట్టి ఈ పర పరమగీతాలు ఈ ఈ ఇయర్లో కంప్లీట్ అయిపోతుంది ఖచ్చితంగా. ఈ రెండు వారాలలోనే క్లియర్ అయిపోతుంది. మరి దేవుని చిత్తమైతే శుక్రవారం లోపలగా నేను ఈ ఎనిమిదో అధ్యాయాన్ని క్లియర్ చేయాలనుకుంటున్నా. అయితే నీ యొక్క గిఫ్ట్ని నువ్వు, మెరాకిల్ని నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? ఆస్క్ గాడ్. దేవునికి సమయం ఇవ్వు. ఈ వారమైన సమయం ఇవ్వు. అవును ప్రభా, షూలమితిలాగా నేను నిన్ను వెతకాలి, నేను నిన్ను ప్రేమించాలి, నేను నిన్ను కనుక్కోవాలి, ప్రేమకి ఇష్టమగునంత వరకు నేను మీరు నన్ను లేపొద్దండి అంటే దేవుని దగ్గర నుండి జవాబు వచ్చేంత వరకు పట్టుదలతో నేను ప్రార్థించాలనుకుంటున్నా. ఖచ్చితంగా దేవుడు జవాబిచ్చే వరకు నేను లేవను అనే మొండి వైఖరి మనం కలిగి ఉండాలి. అలాంటి మొండి ఉన్న వాళ్ళ దగ్గర తల్లిదండ్రులు బెండ్ అవుతారు. ఏం వాడి ఏడుపు తట్టుకోలేకైనా హెల్ప్ చేద్దాము, ఏదో ఒకటి కొనిద్దాము అని ఎలా తల్లిదండ్రులు బెండ్ అయ్యి ఆ పిల్లలకి కావాల్సిన అవసరత తీరుస్తారో, అలాగే మన దేవుడు కూడా మన పరిస్థితులను, మన రోదనని, మన బాధను చూస్తాడు. ఎందుకంటే ఆయనకు దుఃఖం విలువ తెలుసు, లోకంలో ఆయనకు బాధ తెలుసు, ఆయన అవమానం తెలుసు, మరణం అంటే తెలుసు. అన్ని రుచి చూసి శ్రేష్టమైన మానవుడిగా ఈ లోకంలో బా తన యొక్క బాధలన్నింటినీ అనుభవించినాడు. కాబట్టి ఆ బాధలన్నింటిలో నిన్ను తప్పించగల దేవుడు ఆయన. ఆయన మాత్రమే నిన్ను విడిపించగల సమర్థుడు. కాబట్టి నువ్వు భయపడవలసిన పని లేదు. ప్రార్థిద్దాం. ప్రార్థించి ప్రభు సన్నిధిలో సమస్తాన్ని పొందుకుందాం. ప్రార్థ.